Hello guys, welcome to Share Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అమలు చేయలేనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి ఇటు ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. మనకైతే కొత్త పింఛన్తో పాటు పెన్షన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఏ జిల్లాలకు ఇస్తారు దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను. ఎండ్ వరకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మనకైతే గత ప్రభుత్వం aasara pension గా పింఛన్ పంపిణీ చేసేది, అది కాస్త చేయూత పింఛన్గా మార్చారు ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే. మనకైతే ఈ కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇస్తామని చెప్పారు. వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. ఇప్పుడైతే మనకైతే ప్రజలైతే డిమాండ్ చేస్తున్నారు కాబట్టి త్వరగా ఈ చేయూత పథకం కింద పింఛన్ ఇస్తే మాకు ఒక భరోసాలాగా అయితే ఉంటుందనేసి వృద్ధులు, వితంతులు అలానే దివ్యాంగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి అర్హత లేని వాళ్ళకైతే లిస్టులో నుంచి పేరు తీసేశారు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేశారు. ఇప్పటికే అధికారులు అయితే సర్వే పూర్తి చేసి మనకైతే నివేదిక కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సర్వం సిద్ధం చేసి మనకైతే పింఛన్ కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. మొత్తానికి అయితే చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది అక్టోబర్ నెల నుంచి ప్రారంభించబోతున్నారు, అంటే ఈ నెల నుంచి. కాబట్టి మనకైతే ఇంకా అక్టోబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి రేపైతే ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి మనకైతే కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే ఇస్తారు. ఇలా ప్రతి నెల ఇదే పింఛన్ అయితే ఇస్తారంట. ఇంకా ఎందుకంటే పింఛన్ అయితే పెంచారు కాబట్టి కాబట్టి ఈ నెల సంబంధించిన పింఛన్ అంటే అక్టోబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే రేపైతే ఇస్తారంట. ఇంకా ప్రతి నెల ఇదే విధంగా ఇస్తారు. కాబట్టి ఈ పింఛన్ అయితే మీరు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క జిల్లాలకి, పక్క రాష్ట్రాలకి వెళ్తారు కాబట్టి అటువంటి వారు మళ్ళీ సొంత జిల్లాలకు రావాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎక్కడి నుంచైనా పింఛన్ తీసుకోవచ్చు. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించింది. మొత్తానికి అయితే ఇది చేయూత పథకం కింద పింఛన్ అయితే రేపటి నుంచి అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హాన్ చేసుకోండి. Thank you watching. Thank you.